శివుడిని ఏ పుష్పాలతో పూజించడం వలన, ఏ పుష్పాలతో ఆరాధిస్తే ఏ దోషం నశిస్తుంది, ఏ ఫలము కలుగుతుందో చూద్దాం. ముందుగా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. శివుడిని కొన్ని ప్రత్యేకమైన పుష్పాలతో, పత్రాలతో ఆరాధిస్తే చాలా మంచి జరుగుతుంది. ఈ ప్రత్యేకమైన పుష్పాలతోనే ఎందుకు శివుణ్ణి సేవించాలి, పుష్పాల ప్రత్యేకత ఏమిటి అనేది తెలుసుకుందాం. మనకి చాలా సులువుగా దొరికేవి నల్ల ఉమ్మెత్త పుష్పాలు. ఈ పుష్పాలతో శివుణ్ణి పూజిస్తే ఆడిన మాట తప్పడం వలన కలిగే దోషం, అసత్యం పలుకుట వలన కలిగే దోషం నశిస్తుంది. మల్లె పువ్వులతో పూజిస్తే తల్లిదండ్రులను పట్టించుకోకపోవడం వలన కలిగే దోషం, తల్లిదండ్రులను నిందించడం వలన కలిగే దోషం, తల్లిదండ్రులను మనస్సును బాధ పెట్టడం వలన కలిగే దోషం మల్లెపూలతో శివుణ్ణి ఆరాధిస్తే నివారించబడతాయి. గన్నేరు పువ్వులతో అభిషేకం చేస్తే అక్రమంగా ధనమును సంపాదించుట వలన కలిగే దోషం, ధర్మంగా ధనమును అనుభవించుట వలన కలిగే దోషం గన్నేరు పువ్వులతో శివుడిని ఆరాధిస్తే నివారించబడతాయి. పువ్వులతో శివుడిని అభిషేకం చేస్తే మిత్రద్రోహం, గురుద్రోహం వలన కలిగే దోషాలు తుమ్మి పువ్వులతో శివుడిని ఆరాధిస్తే నివారించబడతాయి. నల్ల కలువ పూలతో శివుడిని ఆరాధిస్తే పంచమహాపాపాలు చేసిన దోషం తొలగిపోతుంది. అలాగే మారేడు దళాలతో శివుడిని ఆరాధిస్తే అపాత్ర దానం చేసిన దోషం తొలగిపోతుంది. స్త్రీ, గోవు, శిశు హత్యా దోషాలు నివారించబడతాయి. తెలిసి తెలియని పాపాలు చేసిన పాపాలు నివారించబడతాయి. తామరాకుతో శివుడిని పూజిస్తే పరులను విమర్శించడం వలన కలిగే దోషం, పరులను నిందించడం వలన కలిగే దోషం తామరాకుతో శివుడిని ఆరాధిస్తే నివారించబడతాయి. ఆకుతో శివుడిని ఆరాధిస్తే వేద నింద చేయుట వలన కలిగే దోషం, తత్వశాస్త్రాలను దైవశాస్త్రాలను నిందించుట వలన కలిగే దోషం జమ్మి ఆకులతో శివుడిని ఆరాధిస్తే నివారించబడతాయి. తెల్ల జిల్లేడు పువ్వులతో శివుడిని ఆరాధిస్తే తెలిసి తెలియని పాపాలు నశిస్తాయి. లోకంలో మానవులు ఎన్నో తెలిసి తెలియక పాపాలు చేస్తారు. అలాగే బ్రాహ్మణుని నిందించడం, అవమానించడం కూడా చాలా చేస్తారు. అలాంటివి కూడా తెల్ల జిల్లేడు పువ్వులతో ఈ పాపం జిల్లేడు పుష్పాలతో శివుడిని ఆరాధించడం వలన తొలగిపోతుంది. ఎవరైతే శివుడిని పై పుష్పాలతో ఆరాధిస్తారో వారికి ఒకవైపు ప్రక్షాళన, మరోవైపు అపార పుణ్య సముపార్జనం సిద్ధిస్తుంది. కాబట్టి శ్రద్ధగా పై పువ్వులతో శివుడిని ఆరాధించండి.